కూడా మహిళలే చివరికి భర్త మండలం కోసమో విత్తనాల వస్త కోసము బ్యాంక్ కోసమో పోతే కూర తీసుకొని కూరలు లేకపోతే సొంతంగా సర్ది కట్టుకొని పొలం కడిగిపోయి వ్యవసాయాన్ని చేసేది కూడా మహిళలే అంతేకాదు పిల్లలకు ఫీజులు లేకపోతే బాధపడింది మహిళ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోతే బాధను అనుభవించేది కూడా మహిళనే గుర్తుపెట్టుకోండి అందుకనే ఇవాళ గ్రామాలలో ఇళ్లలో ఎక్కువ బాధను అనుభవించే వాళ్ళు మహిళలు కాబట్టి మహిళలు ఏం కోరుకుంటారు ఇవాళ మా మహిళలు కోరుకుంటున్నారు ఒక ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ అయితే ఒక ఇంట్లో తన కొడుకు బయటకు పోయి యాక్సిడెంట్ అయి సాగు బతుకుల్లో ఉన్ననాడు కూలో పెట్టడానికి కుదువ పెట్టడానికి లేకపోతే అమ్ముకోవడానికి ఇల్లు లేకపోతే జాగ లేకపోతే ఆ కొడుకును బతికించుకోవడం కోసం ఆమె అనుభవించే నరకం ఏదైతే ఉందో ఆ నరకం దూరం కావాలని చెప్పి ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో అది సరిగ్గా అమలు చేయమని చెప్పి నా ఆడబిడ్డలు గది కలిపి కోసం వచ్చింది ఇవాళ నరేంద్ర మోడీ గారు అనుకోని వచ్చే ఖర్చు అనుకుంటే వచ్చే ఖర్చు పెళ్లి ఖర్చు అనుకుంటే వచ్చే ఖర్చు ఇల్లు ఖర్చు కానీ మీద పడ్డట్టుగా పిడుగు మీద పడ్డట్టుగా అనుకోకుండా వచ్చే ఖర్చు వైద్యం ఖర్చు వైద్యం ఖర్చు ఎప్పుడు ఎవరికి క్యాన్సర్ వస్తుందో ఎప్పుడు ఎవరింట్లో ఆక్సిడెంట్ అవుతుందో కాబట్టి అలాంటి పేద ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కింద పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ ని అమలు చేస్తున్న విషయం మీరు అందుకు చెప్పి మేము కోరుతా ఉన్నాం ఉన్న దాకా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ మోడీ ఏందా మోడీ ఏంది కీడీ ఏంది ఆయన ఐదు లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఏంది అంతకంటే గొప్పకుండి ఆరోగ్యశ్రీని అమలు చేస్తున్నా అని చెప్తా ఉన్నారు కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని పది లక్షల వరకు ఆరోగ్యాన్ని అందిస్తా అని చెప్పింది ఖర్చు కేంద్ర ప్రభుత్వం కూడా పది లక్షలు అందిస్తా అని చెప్పింది కాబట్టి పేదలకు అందించే విషయంలో ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉండాలని చెప్పి వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అందుకోసమే మహిళలు ఎదురు చూస్తున్నారు ఇవాళ మామూలు ఏమనుకుంటారు ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటదా ప్రభుత్వం ఇస్తా అంటే వద్దంటదా దేని కానీ అక్కడికొత్త అని తీసుకుంటాం ఇవాళ ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అనేక హామీలు ఇచ్చింది నేను ఆ హామీల గురించి ఇప్పుడే అమలు చేయమని చెప్పి డిమాండ్ కాదు కానీ అమలు చేయకపోతే మాత్రం నీవిచ్చిన డిమాండ్ మాత్రం అమలు చేయకపోతే కేసీఆర్కి ఏ గతి పట్టిందో రేవంత్ రెడ్డి కూడా అంతకంటే ఎక్కువ గతి పడుతుందని చెప్పేసి ఇవాళ నా ఆడబిడ్డలారా ప్రతి గ్రామంలో ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండు చెప్పిండు లేదా బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండా లేదా కానీ ఇంతవరకు ఎక్కడ కూడా బెల్ట్ షాపు బంద్ కాలేదు ఆనాడు కేసీఆర్ నూట యాభై మందికో రెండు వందల మందికో మగవాళ్లకు ఒక బెల్ట్ షాప్ పెట్టించి ఆ బెల్ట్ షాపులో దానికి పొద్దుప లేదు రాత్రి పూట కూడా లేదు ఇరవై నాలుగు గంటలు ఓపెన్ అయిండే షాపులు బెల్ట్ షాపులు నా గ్రామాలలో నా గ్రామాలలో కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ దొరకదు గ్రామంలో కానీ అర్ధరాత్రి పూట తాగుడుకు బానిసైన వాడికి అర్ధరాత్రి పూట కుదిలేసే మాత్రం మందు సిద్ధ వాస్తవం మాట ఒకసారి చెప్పండి ఇవాళ పంటలు పండినా పెన్షన్లు వచ్చినా రైతు బంద్ వచ్చినా బరికత లేదని చెప్పి ఎందుకు బాధపడుతున్నారా వచ్చిన మొత్తం డబ్బులన్నీ కూడా పోయేది బెల్ట్ షాపులు పోతా ఉన్నాయి బెల్ట్ షాపులు కడిగిపోతాయి నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని ఈ బెల్ట్ షాపు చేయడానికి జీవోలు పెద్దగా అక్కర్లేదు బెల్ట్ షాపు బందడానికి ప్రజాభిప్రాయం అక్కర్లేదు బెల్ట్ షాపు చేయడానికి మీటింగ్ అక్కర్లేదు ఒక్క ఆదేశం ఇస్తే గ్రామాలలో ఉన్న బెల్డ్ సభలు బంద్ అయిపోతాయి నా గ్రామంలో బెల్డ్ సభ బంద్ అయిపోతే నా ఆడబిడ్డలు గ్రామాలలో ఇళ్లలో ప్రశాంతంగా బతికే బతికొస్తుంది దీన్ని అందించే సత్తా నీ ప్రభుత్వానికి ఉందా లేదా తేల్చెప్పమని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను ఇవాళ ఇంతకుముందు చెప్పినాడుగా కేసీఆర్ ఏమిచ్చిందో ఏదో కానీ కేసీఆర్ మాత్రం బ్రహ్మాండంగా నీకొక ఒక లెక్క చెప్పిపోతా తెలంగాణ వచ్చిన్నారు తో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పదివేల ఏడు వందల కోట్లు ఇవాళ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం నలభై ఐదు వేల కోట్లు నలభై ఐదు వేల కోట్లు గుర్తుపెట్టుకోవాలి నీ పెన్షన్కి ఇచ్చే డబ్బు పదివేల కోట్లు నీ ఆరోగ్యశ్రీ కోసం ఇచ్చే డబ్బు వెయ్యి కోట్లు ఇవాళ రైతు బంధుకి ఇచ్చే డబ్బు పదకొండు వేల కోట్లు మొత్తం కలుపుతా కూడా నీకు వచ్చేది ఇరవై ఐదు వేల కోట్లు నీ ఇంట్లో మొబైల్ తాగితే ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు నలభై ఐదు వేల కోట్లు అమ్మా ప్రభుత్వం డబ్బు మనకు వస్తుందా మన డబ్బు ప్రభుత్వానికి పోతుందా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతున్నాను నేను అంటున్నా ఈ ప్రభుత్వానికి నా మహిళల కోసం తక్షణమే బెల్ట్ షాపులు బంద్ పెట్టి ఊర్లలో ఇళ్లలో ప్రశాంతతను కల్పించమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మూడోది ఇంతకుముందు చెప్పిన కేసీఆర్ ఏమంటాడు దేశములో అన్ని ముఖ్యమంత్రుల కంటే కూడా నేనే గొప్ప మొన్న అసెంబ్లీలో రెండు గంటలు అరీత్ షా మాట్లాడతాడు రెండు గంటలు కేసీఆర్ మాట్లాడతాడు రెండు గంటలు కేసీఆర్ మాట్లాడతాడు ఎవరు నోరిప్పినా ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడతాం నంబర్ వన్ తెలంగాణ నంబర్ వన్ తెలంగాణ నంబర్ వన్ తెలంగాణ నేను అంటున్నా వాళ్ళు నంబర్ వన్ కాదని మాట్లాడలిసిపోయింది మరి ఈయనేమవుతాడు అని చెప్పి అడుగుతున్నాడు ఆనాడు నంబర్ వన్ అన్న సీఎం లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా ఎలకల పడ్డ నాలుగున్నర ఏళ్ళ తర్వాత హైదరాబాద్ రింగ్ రోడ్ అమ్ముతే వచ్చిన పైసలు హైదరాబాద్ లో భూములు అమ్ముతే వచ్చిన పైసలు రెండు కలిపి రైతు రుణమాఫీకి ఇస్తే వడ్డీకే కేసు తప్ప అసలు చేరిందా రైతులారా చెప్పి చెప్పుకోరుతున్నాం మరి అంత పెద్ద తురుంఖాన్ అంత పెద్ద నంబర్ వన్ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేయకపోతే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలే అప్పు కట్టకపోతే ఇవాళ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని రెండు లక్షల వరకు ఒకే సంవత్సరం చేయగలిగే సత్తా నీకుందా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పక దమ్ముందా అని చెప్పి అనుకున్నా నిన్న ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తాను ఈ రైతు బంధును ఒకే సంవత్సరం రెండు లక్షల అమలు చేస్తే ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధం వస్తావా దమ్ముంటేలా అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఇది దమ్మునే ఇట్లా అనేక ఉన్నాయి రైతులకు ఇంకేమిస్తా అన్నాడు మూడు లక్షల వరకు ఒక రూపాయి వడ్డీ లేకుండా రైతులకు రుణమా రుణాన్ని అందిస్తా అని చెప్పి నాకు తెలిసి ఆయన ఇచ్చిన అరవారు హామీలు నాలుగు వందల ఇరవై లెక్కలు కోరికలు ఏమైతున్నాయో ఇవాళ ఇచ్చిన వాళ్ళకు తెలవదు మనకు తెలవదు చివరికి పత్రికలకు మరి వాళ్ళని అప్పుడప్పుడు సంవత్సరంలో తెలియదు కానీ ఒక గన్ని హామీలు ఇచ్చాడు వరంగల్ నలుగు పోతుడు రైతు డిక్లరేషన్ అంటాడు ఇంకొకటి వేడు మహిళ డిక్లరేషన్ అంటాడు ఒక రెండు విద్యార్థుల డిక్లరేషన్ అంటాడు అన్ని డిక్లరేషన్లు ఇచ్చినావు అన్ని డిక్లరేషన్ ఇచ్చినావు ఇవాళ చూసినా ఏదో గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు నేను మాటిచ్చినా అమలు చేస్తా అని చెప్పినట దాని మీద అట ముందు మీరే డబ్బులు కట్టాలి తర్వాత మీకు అకౌంట్లో లో పడతాయని చెప్పి చెప్తారు నేను అంటా ఉన్నా మాకెందుకు పని పెడతావు గ్యాస్ ఏజెన్సీలు ఏవైతున్నాయో వాళ్ళకే నేరుగా మీరు డబ్బులు ఇవ్వాలి కానీ మేము మొత్తం డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ మీరు వాపసి అనేది ఇది అంత ఆమోదయోగ్యం కాదు నువ్వు అనుకుంటాను ఏదో కింద పెట్టి మీద పెట్టి గోల్మాల్ చేస్తా అంటే ప్రజలు గోల్మాల్ అయ్యే వాళ్ళు కాదు రేపు గోల్మాల్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా గురి చేస్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారు అని చెప్పి అంటున్నారు అంటారు మీ ఊర్లలో ఒకప్పుడు మీ కొడుకులు ఆర్మీ సెలెక్ట్ అయితే వద్దు బిడ్డ అంటారు మీరు ఎందుకు బాడల్లో ఎప్పుడు తూటాలు తగులుతాయో ఎప్పుడు చచ్చిపోతాడో ఎప్పుడు నా బిడ్డలు శవమత్వం అని చెప్పి బాధపడతాం మిలిటరీలో జైన్ అయింది అంటే ఏడిచేది మంచి చచ్చిపోయినట్టు కానీ ఇవాళ మిలిటరీ ఇవాళ మిలిటరీ మొన్న ఒక డాక్టర్ శ్రీనగర్ లో పనిచేసిన ఒక డాక్టర్ భిక్షపతి మన భారతీయ జనతా పార్టీలో జైలు అయితే ఒక మాట చెప్పిండమ్మా పది పదిహేను సంవత్సరాలు డాక్టర్గా కశ్మీర్ హాస్పిటల్ పనిచేసిన ప్రతి నిత్యం బుల్లెట్ గాయాలతో రక్తము మడుగులలో గిలగిల కొట్టుకుంటున్నా ప్రజలు వచ్చే ట్రీట్మెంట్ ఇచ్చిన రక్త మడుగులో ఉన్నటువంటి సైనికులు ఉన్న ట్రీట్మెంట్ ఇచ్చిన కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బుల్లెట్లు లేవు బుల్లెట్ గాయాలు లేవు ట్రీట్మెంట్ లేవని చెప్పి ఇవాళ మన దేశంలో ఏ ఒక్క టెర్రరిస్ట్ ఏ ఒక్క టెరరిస్ట్ ఇవాళ కన్నెత్తి చూడడానికి సాహసం చేస్తున్నాడు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో ఏమని చెప్పి నువ్వు భారతీయ జనతా పార్టీ మత కలహాలు వస్తాయని చెప్పింది భారతీయ జనతా పార్టీ అధికారం వస్తే అల్ల కలైతే అని చెప్పిండు విడిపోద్ది దేశం అని చెప్పిండ్రు భూమి బద్దలేదని చెప్పిండ్రు అయిందా ఇవాళ ఎప్పుడైనా హైదరాబాద్ పోతే ఉందా గోకుల్ చాట్ బాంబుల మోత ఎక్కడ బాంబులు కోకుతాయో ఎప్పుడు బాంబులు పేలిపోతాయో ఎక్కడి ప్రాణాలు గాలికిపోతాయో అలాంటి పరిస్థితి వాళ్ళు పదేళ్లుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శత్రు దేశాలు కూడా కన్నెత్తి చూడకుండా భారతదేశం అంటే ఒక గౌరవం ఒక భయం ఏర్పడిన సందర్భం నరేంద్ర మోడీ గారి సందర్భం మనం మీరు చూసి లేదు మన మీదికి వస్తే మన సైనికుడు అభినందన్ అక్కడికి యుద్ధానికి పోయి అక్కడ ప్రమాదవశాత్తు ఆ ఏరోప్లేన్ కూలిపోతే ఆ మనిషి అక్కడ దొరికిపోయింది ఆయన కొట్టిండు సంపే ప్రయత్నం చేసింది మన మన సైనికులు మన భారత గడ్డను కాపాడే ప్రయత్నంలో భాగంగా అభినందన్ పాకిస్తాన్ లో దొరికిపోతే ఆయన సంపే ప్రయత్నం చేస్తే ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చి నా అభినందన్ భారత మాత ముద్దు పెట్ట కబర్తా నా కొడుకులో అని చెప్పి అభినందన్ ను ఇరవై నాలుగు గంటల్లో ఇడిపిచ్చి భారత ప్రజానికి యొక్క గౌరవాన్ని కాపాడి నరేంద్ర మోడీ ఇవాళ నిన్న సిద్ధిపడిలో నేను మాట్లాడుతుంటే సైనింగ్కి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్తాను అన్నా నా కొడుకు నా కొడుకు యుక్రెయిన్ లో మెడిసిన్స్ అవుతా ఉన్నాడు మెడిసిన్స్ అవుతా ఉన్నాడు ఎంబీపీస్ అవుతా ఉన్నాడు అక్కడ యుద్ధం జరిగిన నాడు నా కొడుకు చచ్చిపోతున్నామని చెప్పి భయపడ్డా కానీ నరేంద్ర మోడీ గారు యుద్ధాన్ని ఆపి మొత్తం పిల్లల్ని భారతదేశ పిల్లలు మాత్రమే కాదు పాకిస్తాన్ పిల్లలు కావచ్చు శ్రీలంక పిల్లలు కావచ్చు మన ఏరోప్లేన్లలో మన జెండా కట్టుకొని వాళ్ళు ఇళ్లకు సాగనంత బిడ్డ నరేంద్ర మోడీ గారిని చెప్తున్నారు ఒక విద్యార్థి వచ్చినట్ట అంటే ఆపద వచ్చినప్పుడు ఆదుకోగలిగే సత్తా ఉన్న బిడ్డ ఇవాళ కరోనా సో ఏం చేసినమా ఏం మాట్లాడి కరోనా వచ్చినాడు ఈ దేశంలో కరోనా వస్తే కుప్పలు కుప్పలుగా చచ్చిపోతారు ఇక్కడ ఆక్సిజన్ లేదు ఇక్కడ బెడ్ లేవు డాక్టర్లు లేవు అని చెప్పి చెప్పి కానీ గుట్టలు గుట్టలుగా చచ్చిపోలే కరోనా వస్తే నా ప్రజలు నా ప్రజలు ఆకలితో ఉన్నట్టు అని చెప్పి మనిషికి ఐదు కింద బియ్యం చొప్పున ఇచ్చి ఇవాళ ఇప్పటికీ రేపు ఇరవై వరకు కూడా కేంద్ర ప్రభుత్వమే మనిషికి ఐదుగుల బియ్యం ఇచ్చి ఆకలి తీరుస్తున్న బిడ్డ నరేంద్ర మోడీ గుర్తుపెట్టుకోండి వ్యాక్సిన్ ప్రపంచంలో వ్యాక్సిన్ ఎక్కడ రాలే మొట్టమొదటగా వ్యాక్సిన్ వచ్చింది మన దేశంలో కేవలం నూట నలభై కోట్ల మందికి మాత్రమే ఇవ్వలే ప్రపంచంలో ఉన్న పేద దేశాలకు వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచ ప్రజానికాన్ని ఆరోగ్యాన్ని అందించిన కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ విషయం మర్చిపోక ఇవాళ ఒకప్పుడు భారతదేశం అంటే ఏముంటాయి ఇవాళ ఏముంది అందుకే భారతదేశానికి ఆబరెస్తే ఆదుకునే దమ్మున్న దేశం ఎక్కలేదు ప్రపంచంలో కానీ పక్కోడికి ఆబరొస్తే ఆదుకోగలిగే శక్తి భారత ప్రభుత్వం సంతరించుకుంది గది పదేళ్ల కాలంలో మోడీ సాధించిన విజయం అని చెప్పి మన దేశంలో ఇవాళ మనం చూస్తా ఉన్నాం రోడ్లని మనం చూస్తా ఉన్నాం రైల్వే స్టేషన్లు ఒకప్పుడు సిక్మర్ రైల్వే స్టేషన్ పోతే ముక్కు మూసుకుని పోయేది అక్కడ పందికొక్కులు ఎలుకలు ఈగలు దోమలు మలమూత్రాలతో కప్పు కొట్టేది ఇవాళ పోయి చూడండి పోర్టుల ఎయిర్ పోర్టు ఎట్లున్నాయో నా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అట్లే ఉన్నది ఇవాళ నా కాచిగూడ రైల్వే స్టేషన్ అట్లే ఉంది అలా నాంపల్లి రైల్వే స్టేషన్ అట్లే ఉంది రేపు మెదక్ రైల్వే స్టేషన్ కూడా అట్లా ఉండబోతుంది రోడ్లు కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు భద్రత కావచ్చు బాగా కావచ్చు ఇవన్నీ పక్కకు పెట్టి నా ఆడబిడ్డలు ఒకప్పుడు చిన్న చిన్న ఇళ్లలో టాయిలెట్స్ ఉండేది కాదు చెంబు పట్టుకొని బయటకు పెట్టారు చిన్న ఇళ్లలో ఉన్న చిన్న పిల్లలు స్కూల్ పోయేటోళ్ళు కాలేజీ పోయేటోళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వస్తే నేను ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వస్తే టాయిలెడ్ లేదంటే బాధ పెట్టారు అలాంటి పేదలకు అలాంటి పేదలు చెంబు పట్టుకొని బయటకు పోయేటువంటి దుస్థితి ఉండద్దు నా తల్లిలో ఆత్మగౌరవం పెరగాలని చెప్పి పన్నెండు కోట్ల ఇళ్లలో టైలర్స్ కట్టించి మహిళల ఆత్మగౌరవం కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ సొంత ఇంటి కళ ఇక్కడ కేసీఆర్ అమలు చేయకపోవచ్చు ఇక్కడ కేసీఆర్ అహంకారంతో నివేది ఇచ్చా అని చెప్పి అనొచ్చు కానీ నాలుగు కోట్ల పేదలకు ఇల్లు కట్టించి ఇవాళ సొంత ఇంటి కళ నిర్మించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు అందుకే మేము అంటున్నాం ఇక్కడ ఈసారి ఓటేస్తే నరేంద్ర మోడీ గారు తెలంగాణకు అభివృద్ధికి బాటలు వేశాడు కాబట్టి కమలం పో గుర్తుకోవటమని చెప్పడానికి వచ్చినాం నరేంద్ర మోడీ గారిని ఆశ్రయించమని చెప్పి వచ్చినాం రాబోయే కాలంలో ఉండే పార్టీ మోడీ దాకా కేసీఆర్ అన్నాడు ఇక్కడేందా మహారాష్ట్ర నా పార్టీ ఉంటుంది నా పార్టీ ఉంటది అని చెప్పాడు అక్కడ పోయింది ఇక్కడ పోయింది ఇవాళ కథమైపోయింది ఒకప్పుడు ఎలిగిపోయింది ఆ పార్టీ ఇవాళ కథమైపోయింది రేపు భవిష్యత్తులో ప్రజలకు నాయకత్వం వహించే పార్టీ ప్రజలకు మేలు చేసే పార్టీ ప్రజలను ఆతాలో ఆదుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే కాబట్టి మీరు కమలంపు గుర్తుకు ఓటేయండి నరేంద్ర మోడీ గారిని ఆశీదించండి అని చెప్పి మేము చెప్పడానికి వచ్చినాం మమ్మల్ని ఆశీదించినందుకు మీ అందరికీ మా పక్షాన్ని ధన్యవాదాలు తెలుసు జై తెలంగాణ జై తెలంగాణ నరేంద్ర మోడీ నాయకత్వం నరేంద్ర మోడీ నాయకత్వం భారత్ మాతాకి భారత్ కమలం కమలంపు గుర్తుకే 가만한 는리헐떡